పెద్దపల్లి నియోజకవర్గంలో శుక్రవారం అద్భుత రాజకీయ ఘట్టం ఆవిష్కరించబడింది. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఇద్దరు పదిహేనేళ్ల క్రితం కలిసి పనిచేశారు. అధికార పక్షం, ప్రతిపక్షం నాయకులు కలిస్తే బెదిరి బెదిరి చూపులు, బుసులు కొట్టే మాటలు ఉంటాయి. ఈ వాతావరణం పెద్దపల్లిలో పదేళ్లు కొనసాగింది. ఇవి చాలా సహజం రాజకీయాల్లో. కానీ పెద్దపల్లిలో మాత్రం Congress party M L A Vijaya Ramana Rao, T R S party M L C Bhanuprasad Rao ఇద్దరూ కలిసి ఒకే వేదికపై నవ్వుకుంటూ మీరే కానివ్వండి, మీరే ప్రారంభించండి అంటూ, లేదు లేదు మీరే రిబ్బన్ కట్ చేయండి అంటూ ఒకరికొకరు మర్యాద ఇచ్చిపుచ్చుకున్నారు. ఇద్దరూ కలిసి బడి పిల్లలకు భోజనం వడ్డించారు. ఆ ఇద్దరి నాయకులకు బొకే ఇచ్చి పిల్లలు స్వాగతం పలికారు. పదిహేనేళ్ల తర్వాత ఈ దృశ్యం మళ్లీ కనిపించింది. అప్పట్లో ఎమ్మెల్సీ భానుప్రసాదరావు కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. ఆ సమయంలో ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే విజయరమణారావు టీడీపీ నుంచి పనిచేశారు. ఇద్దరు ఇప్పుడు పార్టీ మారారు. ఒకరు అధికార పక్షం, మరొకరు ప్రతిపక్షం. ఆనాడు భానుప్రసాదరావు అధికార పక్షం, ఇప్పుడు విజయరమణారావు అధికార పక్షం. కాలచక్రం ఇలా తిరుగుతూ ఉంటుంది. అధికారం ఉన్నప్పుడు ముఖచూపులు దూరం అవుతాయి, కానీ ఆ ఇద్దరి మధ్య ఎప్పుడూ జగడాలు లేవు. అందుకని చాలా ఆనందంగా కలిసిపోయారు. టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సైతం నవ్వుతూ కనిపించారు. నవ్వుతూనే కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఎలిగేడు మండలం ముప్పిడితోట మరియు లోకాపేట గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మరియు ఎమ్మెల్సీ భానుప్రసాదరావు ఎంతో కలివిడిగా కలిసి కార్యక్రమాలను పూర్తి చేశారు. అన్నా మీరు ప్రారంభించండి అంటూ ఎమ్మెల్యే విజయరమణారావు ఎమ్మెల్సీ భానుప్రసాదరావును కోరారు. లేదు లేదు మీరే ఎమ్మెల్యే కానివ్వండి అంటూ భానుప్రసాదరావు విజయరమణారావును సూచించారు. శుక్రవారం ఎలిగేడు మండలం ముప్పిరితోట గ్రామంలో ఎస్డీఎఫ్ డిఎంఎఫ్టి ఎనిమిది పాయింట్ యాభై లక్షల మరియు ఎనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించిన మహిళా సంఘం భవనం ఇరువురు నాయకులు కలిసి ప్రారంభించారు. అనంతరం డిఎంఎఫ్టి ఇరవై ఐదు లక్షల నిధులతో general community hall, open shed మరియు జీపీ ఆరు లక్షల నిధులతో సీసీ రోడ్లకు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు శంకుస్థాపన చేశారు. అనంతరం లోకాపేట గ్రామంలో సిడిపి ఐదు లక్షల నిధులతో వాల్మీకి బోయ కమ్యూనిటీ హాలును శంకుస్థాపన చేసిన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు గారు, ఎమ్మెల్సీ టి భానుప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే ఎమ్మెల్యే విజయరమణారావు గారు అండ్ ఎమ్మెల్సీ భానుప్రసాదరావు కలిసి కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి గ్రామంలోని జెడ్బీహెచ్ఎస్ ఎంపీపీఎస్ పాఠశాలలో మన ఊరు మనబడి ఇరవై ఒకటి పాయింట్ ఎనభై ఆరు లక్షలు ఆరు పాయింట్ ఎనభై రెండు లక్షల రూపాయలతో నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి బడి పిల్లలకు మధ్యాహ్న భోజనం వడ్డించారు. అనంతరం అర్రెపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఇరవై లక్షల రూపాయల నిధులతో గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. ఎలిగేడు, కాల్వ శ్రీరాంపూర్ మండలాల్లో జరిగిన కార్యక్రమాల్లో ఆయా మండలాల ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గోపగాని సారయ్య గౌడ్ మరియు జెడ్పీటీసీ తిరుపతి రెడ్డి, ఎంపీపీ నూనేటి సంపత్, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా పెద్దపల్లి నియోజకవర్గంలో ప్రతి సమస్యను మరొక ఏ సమస్య ఉన్నా దానికి పరిష్కారం కనుగొని అందరం కలిసి కూర్చొని చర్చించుకొని ప్రతి విషయాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన అభివృద్ధి విషయంలో పూర్తిగా ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా మరి గతంలో కూడా ఐదు సంవత్సరాలు పనిచేసిన అప్పుడు వారు కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు. మేము ఆ రోజు కూడా కలిసి పనిచేసినాం. ఇవాళ కూడా నాకు మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే అవకాశం వచ్చింది, వారు ఎమ్మెల్సీగా ఉన్నారు. తప్పకుండా అంద ఇద్దరం కలిసి తర్వాత ఇంకా మిగతా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కూడా కలుపుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా పాటుపడతామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా చాలా సమస్యలున్నాయి, మళ్ళీ కలిసినప్పుడు అన్ని విషయాలు క్లుప్తంగా చెప్తాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మరి ఎలిగేడు మండల గ్రామాల అభివృద్ధి కార్యక్రమంలో కానీ, అదేవిధంగా ఎలిగేడు మండల మరి వారి సొంత మండలం అయితే నాకు సొంత మండలం అయితే, అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధి కూడా అభివృద్ధి విషయంలో కలిసి పనిచేస్తామని చెప్పి వారి సలహాలు సూచనలు కూడా తీసుకొని ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.